నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారత్ క్రికెట్ ప్రపంచానికి ఈ ఐపీఎల్ మ్యాచ్లు కొత్త క్రీడాకారులను పరిచయం చేస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో ముంబై ఇండియన్స్ తరఫున తెరంగేట్రం చేసినటువంటి ఇరవై నాలుగేళ్ల vignesh puthur తన తొలి మ్యాచ్తోనే దేశవ్యాప్తంగా క్రీడాభిమానుల దృష్టిని ఆకర్షించారు. సో ఇప్పుడు ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉందంటే ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు. మరోవైపు ఈయన బ్యాక్గ్రౌండ్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక రకంగా షాకింగ్ షాక్ అవ్వాల్సింది. ఎందుకంటే వీళ్ళ తండ్రి ఆటో డ్రైవర్, అంటే చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదుగుచ్చినటువంటి ఫ్యామిలీగా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో ముంబై ఇండియన్స్ తరఫున తెరంగేట్రం చేసినటువంటి ఇరవై నాలుగేళ్ల vignesh puthur తన తొలి మ్యాచ్ తోటే తన సత్తా చాటారు. దేశవ్యాప్తంగా క్రీడాభిమానులు అందరినీ కూడా ఇవాళ ఆకట్టుకుంటున్నటువంటి పరిస్థితి. కేరళ రాష్ట్రంలోని మల్లాపురం ప్రాంతానికి చెందినటువంటి ఈ యువ స్పిన్నర్ తన అద్భుతమైనటువంటి బౌలింగ్తో ముంబై ఇండియన్స్ జట్టులోనే విశ్వసనీయతను నమ్మకంగా చేశాడు. అంటే ఐపీఎల్లో తన తొలి మ్యాచ్ను చెన్నై సూపర్ కింగ్స్తో ఆడినటువంటి పుత్తూర్ పెద్ద ఎత్తున ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి వచ్చి మూడు కీలక వికెట్లు తీసి మ్యాచ్పై పూర్తి స్థాయిలో ప్రభావం చూపించాడు. ముంబై జట్టు స్కౌటింగ్ సిస్టమ్ ఎంత పటిష్టంగా ఉందో ఖచ్చితంగా పనిచేస్తుందో నిరూపించింది. విఘ్నేష్ తన మొదటి ఓవర్లోనే చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ను అవుట్ చేశాడు. ఇక గైక్వాడ్ ఓ ఫుల్ లెంగ్త్ బంతికి షాట్ ఆడగా అది వరుసగా will jacks చేతుల్లోకి పడింది. తదుపరి ఓవర్లో శివం దూబేన్ కూడా లాంగ్ ఆన్లో క్యాచ్ అవడానికి కారణమయ్యాడు. ఇక ఆపై దీపక్ హూడా కూడా పుత్తూరు బంతిని స్లాక్ స్వీప్ చేసి డీప్ స్క్వేర్లో లెగ్లో క్యాచ్ అయ్యాడు. సో ఇప్పుడు విఘ్నేష్ పదకొండేళ్ల వయసులో క్రికెట్ ఆడటం మొదలుపెట్టాడు. మొదటి ఆట మీడియం పేసర్గా బౌలింగ్ చేసేవాడు. అయితే స్థానిక క్రికెటర్ మొహమ్మద్ షరీఫ్ సలహా మేరకు కొంత స్పిన్ బౌలింగ్ వైపు మొగ్గు చూపాడు. క్రమేపీ చైనామెన్ స్పిన్నర్గా పేరు తెచ్చుకున్నాడు. అట్లాగే కేరళ క్రికెట్ లీగ్లో కూడా అలప్పి రిపుల్స్ తరఫున ఆడిన తర్వాత కొంతకాలం తమిళనాడులో ప్రీమియర్ లీగ్ టీఎన్పిఎల్లోనూ ప్రదర్శన కొంత విస్తృతంగా చేశాడు. అయితే ఇప్పటికీ కూడా కేరళ సీనియర్ జట్టుకు ఆడే అవకాశం రాలేదు. అయినప్పటికీ ముంబై ఇండియన్స్ అతన్ని ముప్పై ఒక్క లక్షల బేస్ ప్రైస్తో కే ఐపీఎల్ వేలంలో కొనుగోలు చేయడం విశేషం. సో ఇప్పుడు మ్యాచ్ ముగిసిన తర్వాత భారత మాజీ క్రికెటర్గా ఉన్నటువంటి మహేంద్ర సింగ్ dhoni స్వయంగా వచ్చి పుత్తూరును అభినందించడం అతని కోసం మర్చిపోలేనటువంటి క్షణంగా ఖచ్చితంగా ఆయన కెరీర్లో నిలిచిందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు కామెంటేటర్గా ఉన్నటువంటి రవిశాస్త్రి స్పందిస్తూ కూడా ఈ క్షణం పుత్తూరు జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోతున్నట్టు కూడా ఆయన కొనియాడటం ఇది ఖచ్చితంగా అతని క్రికెట్ జీవితంలోనే కొత్త ఆశాభావాన్ని రేకెత్తించింది. మరోవైపు ముంబై తాత్కాలిక కెప్టెన్గా ఉన్నటువంటి సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ కూడా ముంబై ఇండియన్స్ దీర్ఘకాలికంగా యువ ప్రతిభను వెలికి తీయడంలో కూడా ముందుంటుంది. సో ఇప్పుడు మా స్కౌట్స్ ఏడాది పొడవునా పనిచేస్తారు, విఘ్నేష్ ఆ కృషికి ప్రతిఫలం అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ నూట యాభై ఆరు పరుగుల లక్ష్యంతో కొంత చెన్నై ముందుంచింది. కానీ సిఎస్కే చివరి ఓవర్ మొదటి బంతికే విజయం సాధించింది. ముంబై ఓడినప్పటికీ పుత్తూరు నాలుగు ఓవర్లో ముప్పై రెండు పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు తీసి తనదైనటువంటి ముద్ర ఆ మ్యాచ్ పై వేశాడు. ఒక దశలో మ్యాచ్ను కొంత తిరగదొక్కే ప్రయత్నం చేశాడు. అయితే మూడో ఓవర్ తర్వాత సూర్యకుమార్ అతని బౌలింగ్ కొంత ఆపడం మ్యాచ్ కోణాన్ని మార్చేసి కొంత తప్పిదంగా అభిప్రాయపడుతున్నారు విశ్లేషకులు కొంతమంది. అయితే ఐపీఎల్ వేదికపై అంతా తెలుసుకునేలా చేసినటువంటి ఈ యువ బౌలర్ ప్రస్థానం ఇప్పుడిప్పుడే మొదలైంది. ఆయన కీలకమైనటువంటి పర్ఫార్మెన్స్ తర్వాత అతని కట్టుదిట్టమైనటువంటి ఆడినటువంటి పద్ధతి, నిబద్ధత చూస్తుంటే ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ముంబై జట్టులో స్థిరపడటం మాత్రమే కాదు, భారత జాతీయ జట్టులో కూడా స్థానం సంపాదించే అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ యువ క్రికెటర్కి vignesh puthur స్పష్టంగా చెప్పొచ్చు. మీరు కూడా vignesh puthur ఆట పట్ల మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.